చెప్తున్నారు, మేమేం చేయమంటారు, వాళ్ళు ఏదైనా చేద్దామంటే సామాన్య ప్రజలు, అందుకని ఏం చేయలేకపోతున్నాం, అసలు వాళ్ళు ఎట్టాగ ఇక్కడ ఉండరు, అది మాఫియా, అది అట్లాగే నడుస్తూ ఉంటుంది అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. దీంతో చంద్రబాబు గారు చంద్రబాబు గారు కూడా ఆలోచిద్దామన్నారు అని ఐదో నెలలోనే ఏమో రాశారు.
హ్మ్.
ఆరో నెలలో చంద్రబాబు గారు తప్పని పరిస్థితుల్లో బాధాతప్త హృదయంతో మద్య నిషేధాన్ని ఎత్తేస్తున్నాం, ధరలకి దీనికి అందుబాటులో తెస్తున్నాం, అంటే ఇది అదే ప్రజలకి చట్టబద్ధంగా ఇస్తాము, కాకపోతే అక్రమాలు చేస్తే మాత్రం ఊరుకోం, ఎవరినైనా సరే వదిలిపెట్టం, తాట తీస్తాం అని స్టేట్మెంట్ ఇచ్చారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
తద్వారా మళ్ళీ మద్య నిషేధం. అప్పుడు ఈనాడు జ్యోతి అప్పటిదాకా రాసిన స్టోరీలు పాపం ఆయన ఎవరు, దూబగుంట సుబ్బమ్మ, వావిలాల గోపాలకృష్ణయ్య ఇలాంటి వాళ్ళందరినీ తీసుకొచ్చి రోజుల తరబడి, నెలల తరబడి డిబేట్లు, పేపర్లలో క్లిప్పింగ్లు, ఫోటోలు, గాంధీ గారి తర్వాత వీళ్ళే అన్నట్టుగా హైలైట్ చేసి అకస్మాత్తుగా వాళ్ళందరినీ తీసేశారు, వాళ్ళని పక్కన పెట్టేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అర్జెంటుగా చంద్రబాబు గారు ఎట్లా అన్నారు అట్లా అన్నారు అనేటటువంటి కోణంలో దీన్ని సమర్థిస్తూ కొంతమంది డాక్టర్ల ఇంటర్వ్యూలు, కొంతమంది మేధావుల ఇంటర్వ్యూలు ఇట్లా పెట్టుకొచ్చారు.
హ్మ్. హ్మ్.
ఇది సెకండ్ ఫేజ్లో జరిగిందనమాట. ఇప్పుడు అట్లాగే నకిలీ మద్యం మనం కంట్రోల్, ఇప్పుడు ఏంటి బెల్ట్ షాప్ తప్పు, పర్మిట్ రూమ్ తప్పు అని కాకుండా ప్రజలు మనల్ని ఎట్ట చైతన్యపరిచారు, బెల్ట్ షాపులు ఉన్నాయని వీళ్ళే రాశారు, పర్మిట్ రూములు దొంగచాటుగా ఉన్నాయని వీళ్ళే రాశారు.
హ్మ్. అవును. హ్మ్. అవును.
రాసి ఇప్పుడు మనల్ని ఏం చైతన్యపరిచారు అర్జెంటుగా, మనలో సైకలాజికల్గా ఏం మార్పు తెచ్చారు, పర్మిట్ రూమ్ ఉంటే ప్రభుత్వానికి డబ్బులు వస్తాయి ఒక ఐదు లక్షల ఏడాదికి, ఏడున్నర లక్షల సిటీల్లో వస్తాయి.
అవును. హ్మ్.